అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారి ప్రేమ కిరణం నాలుగవ భాగం. కాముకి ఉద్యోగంలో చేరిన తర్వాత నువ్వు మళ్ళీ ఇప్పటికీ ఇక్కడికి రాలేదు. దాదాపు ఏడాదైంది. నిన్ను, కోడలిని, సీతని చూడాలనుంది. ముగ్గురు రండి ఈ పండక్కి. సీతను ఇక అలా ఉండనివ్వటం మంచిది కాదు. దానికి పెళ్లి చేసేస్తే నా మనసులో భారం కొంత తగ్గుతుంది. ఒకటి రెండు సంబంధాలు చూశాను. నాకు, మీ అమ్మకి, అన్నయ్యకి అన్ని విధాలా నచ్చిన సంబంధం ఒకటి ఉంది. పెళ్లి చూపులు కూడా ఏర్పాటు చేస్తున్నాను. వచ్చే మంగళవారం నాటికి ఇక్కడ ఉంటారని తలుస్తాను. నాన్న ఏమంటావు అడిగాడు కామేశ్వరరావు చెల్లెల్ని. ఏమనగలను, వెళ్దామా? నాకు నాన్నని చెల్లెల్ని అందరినీ చూడాలనుంది అంది సీత. పాపాయి విషయం రాయలేదు, నువ్వు పసిపాపతో సహా వెళ్తే నలుగురు అడగరు. అంతలో ఉమ అక్కడికొచ్చి నవ్వి, అదంతా అత్తయ్య వాళ్ళు ముందే జాగ్రత్త పడ్డారు, నాకు ఆడపిల్ల అని అందరికి అప్పుడే చెప్పేశారు అంది. అయితే చాలా జాగ్రత్తగా సంచరించాలి మీరిద్దరూ, రహస్యం బయట పడనివ్వకూడదు. ఆ విషయం అలా ఉంచుదాం. సీత, నువ్వు పెళ్లి చేసుకోదలిచావా అడిగాడు కామేశ్వరరావు. చేసుకోవద్దు, ఎవరో నిర్బంధించి చేసినట్టు మాట్లాడతావే. నీకు పెళ్లి చేసుకోవాలని ఉందో లేదో చెప్పు. పెళ్లి చేసుకోక ఏం చేయను? బిఏ పూర్తి చేసి ఉద్యోగం చేయొచ్చు, నిన్ను నువ్వు పోషించుకోగలను అని నాకు నమ్మకం ఉంది. నాన్న అమ్మ ఒప్పుకోవద్దా? అవును ఒప్పుకోరు, అన్నయ్య కూడా ఒప్పుకోడు, వెంటనే పెళ్లి చేసుకోమంటారు. కానీ కానీ అడిగింది సీత. ఒక సలహా చెప్తాను విను. నీ రహస్యం చెప్పకుండా మాత్రం ఎవరినీ పెళ్లి చేసుకోకు. అంటే పెళ్లి కాకుండా పిల్లను కన్నానని, పిల్ల నా అన్నయ్య దగ్గర పెరుగుతుందని చెప్పమంటారా? బాగానే ఉంది మీ సలహా అంది ఉమ. అవును అలాగే చెప్పాలి. అలా చెప్తే ఎవరు చేసుకుంటారు అడిగింది ఉమ. ఇష్టపడితేనే చేసుకుంటాడు. ఈ విషయం చెప్పకుండా మోసం చేసి పెళ్లి చేసుకోవడం చాలా తప్పు. తర్వాత తెలిస్తే గొడవ జరుగుతుంది, వదిలేసి కూడా వెళ్ళిపోవచ్చు. ఎలా తెలుస్తుంది అడిగింది ఉమ. ఇలాంటి విషయాలు ఎప్పుడో ఒకప్పుడు బయటపడతాయర్రా. మనమందరం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎలాగో తెలుస్తుంది. కనీసం తెలిసే ప్రమాదం ఉంది. అప్పుడు సీత బ్రతికేమవుతుంది అని ఆలోచించవలసినటువంటి విషయం. మీరు మరీ ఆధునికంగా మాట్లాడుతున్నారు అన్నది ఉమ. పిల్ల ఉన్నంత మాత్రాన్ని ఎందుకు పెళ్లి చేసుకోరు? ఇద్దరు పిల్లలు ఉన్న వితంతువులని పెళ్లి చేసుకునేవాళ్ళు లేరా అన్నాడు కామేశ్వరరావు.
నాన్న, వాళ్ళు అలా చెప్పమంటే చెప్తారా? అడిగింది సీత. వాళ్ళు చెప్పకపోతే నువ్వే చెప్పాలి. ఆ విషయంలో మాత్రం నువ్వు రాజీ పడకో. తర్వాత కష్టపడేది నువ్వే. ఇప్పుడు పెళ్లి కాకపోతే మునిగిపోయేదేమీ లేదు. పెళ్లి చేసుకుని నరకం అనుభవించడం కన్నా ఇలా ఉండటమే మంచిది. తలుచుకున్న కొద్దీ అంతా గందరగోళంగా ఉంది సీతకి. కామేశ్వరరావు చెప్పినట్టు పెళ్లి చేసుకోకుండా చదువుకుని ఎక్కడైనా ఉద్యోగం చేయటమే మేలనిపించింది. తండ్రితో తల్లితో ఆ విషయం చెప్పాలని నిర్ణయించుకుంది. ఇక రంగారావు, సరోజ, కృష్ణారావు స్టేషన్కి వెళ్ళి కామేశ్వరరావుని, ఉమని, సీతని, పాపని ఇంటికి తీసుకొచ్చారు. గుమ్మంలోనే కమలమ్మ, విశ్వేశ్వరరావు పిల్లలు, రంగారావు భార్య లక్ష్మి కాల్చు కూర్చున్నారు. కూతురు తల నిమిరి, చాలా రోజులైందే సీత నిన్ను చూసి, ఏం మారలేదు సుమా నువ్వు అన్నాడు తండ్రి. వేడి నీళ్లు తయారుగా ఉన్నాయి, స్నానాలు చేయండి, తర్వాత కాఫీ ఇస్తాను అంది కమలమ్మ. పిల్లకు పేరు పెట్టారా అడిగింది లక్ష్మి ముగ్గురిని చూస్తూ. ఎవరిని ప్రత్యేకంగా అడగలేకపోయింది. ఆ నిర్మల చెప్పింది ఉమ. నవ్వింది లక్ష్మి. పేరు బాగానే ఉంది అంది. రంగారావు పిల్లవైపు చూడలేదు. సరోజ ఉమ చేతిలో పిల్లని సీతని రెప్పవాల్చకుండా చూస్తోంది. సీతకంతా కొత్తగా ఉంది. తను ఇన్నేళ్లు పెరిగిన ఇంటికి వచ్చినట్టు లేదు. ఆ గుమ్మం, ఆ తలుపు, ఆ మెట్లు అన్నీ పరిచయమైనా ఏదో కొత్తగా ఉంది. తన వాళ్ళు తనని ఏదో కొత్తగా పరీక్షగా చూస్తున్నారనిపించింది. తన నోటి వెంట ఏ మాట వస్తే ఎవరేమనుకుంటారోననే భయం. స్నానం చేయకుండా పాచి మొహంతో దేవాలయంలోకి వెళ్తే పూజారి ఉరిమి చూస్తున్నట్టు చూస్తున్నాడు రంగారావు. పూర్వపు ఆత్మీయత అనుబంధం పోయినట్టు అనిపించింది. తల ఎత్తకుండా ఎవరి వైపు చూడకుండా చరచర లోపలికి వెళ్ళిపోయింది తన గదికి. వెనకే సరోజ వెళ్ళింది. గదిలో ఏదీ మార్చలేదు, నీ మంచం నీ పుస్తకాలు అన్నీ అలాగే ఉన్నాయి సీత అంది సరోజ. Thanks. Saroja జంకుతూ, పాపాయి ఈ గదిలో నీతోనే ఉంటుందా అడిగింది. ఏమో చూద్దాం, ఉమ దగ్గర ఉంటుందేమో. రేపే వస్తున్నాడు నిన్ను చూడటానికి. ఎవరు? పెళ్ళి కొడుకు. అలాగా, నేను చూశాను ఆల్రెడీ. ఎప్పుడు చూశావు? అన్నయ్యతో నాన్నగారితో మాట్లాడటానికి ఇక్కడికి వచ్చాడు, అప్పుడు అందరం చూశాం. ఎలా ఉన్నాడు? బాగానే ఉన్నాడు. సీత నవ్వి ఊరుకుంది. బిఏ చదివాడంట, నాలుగు వేలు కట్నం ఇవ్వాలట. ఉద్యోగం ఇంకా లేదు, వచ్చే నెల ఏదో ఇంగ్లీష్ కంపెనీలో మెడికల్ రిప్రజెంటేటివ్గా చేరతా అట.
కొంచెం నల్లగా ఉన్నా బాగానే ఉంటాడు. ఆమె చెల్లెల వైపు తిరిగి, ఆ పెళ్లి కొడుకు సంగతి చాలు కానీ నీ విషయం చెప్పు. చదువు ఎలా సాగుతుంది? నీకెలా తోస్తోంది? కాలేజీ విషయాలు ఏమిటి? అడిగింది మంచం మీద కూర్చుని. రాత్రి భోజనాలు అయ్యాక విశ్వేశ్వరరావు కూతురు గదిలోకి వచ్చాడు. సీత, రేపొద్దున పెళ్లి కొడుకు వస్తున్నాడు. అతను వివరాలన్నీ సరోజి చెప్పింది. నేను మీకు ఒక విషయం చెప్పాలి. చెప్పమ్మా అన్నాడు విశ్వేశ్వరరావు. నాకు ఒక పిల్ల ఉన్నదని చెప్పకుండా రహస్యంగా ఉంచి మోసం చేసి పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు నాకు. విశ్వేశ్వరరావు కూతుర్ని పరీక్షగా చూసి, అంటే వచ్చే పెళ్లి కొడుకు నీకు పిల్ల ఉందని, పెళ్లి కాకుండా పిల్లని కన్నావని చెప్పాలనా నీ ఉద్దేశం అడిగాడు. అవును అంది సీత. నీ ధోరణి నాకు అర్థం కావట్లా. నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పరాదు? పెళ్లి చేసుకుని స్థిరపడాలనే ఉంది, కానీ ఈ రహస్యం తర్వాత బయటపడితే ఏం గొడవ జరుగుతుందో అని భయం. ఎందుకు బయటపడుతుంది? ఏమో బయటపడచ్చు, ఆ ప్రమాదం ఉందిగా. నువ్వు చాలా అవివేకంగా మాట్లాడుతున్నావు అమ్మాయి. ఈ విషయం చెప్తే ఎవడైనా చేసుకుంటాడా? చేసుకోకపోతే ఇలాగే ఉంటాను. విశ్వేశ్వరరావు ఏదో గొణుక్కుంటూ వెళ్ళిపోయాడు. ఆ రాత్రి హాల్లో పెద్ద చర్చ జరిగింది. విశ్వేశ్వరరావు, కమలమ్మ, లక్ష్మి, ఉమా, రంగారావు, కామేశ్వరరావు ఆ చర్యలో ఆ చర్చలో పాల్గొన్నారు. సీతకు తోడుగా సరోజను అట్టే పెట్టారు. హాల్లోంచి వాళ్ళ మాటలు అస్పష్టంగా అప్పుడప్పుడు సీతకు వినపడుతున్నాయి. తన విషయమే మాట్లాడుతున్నారని కూడా తెలుసు. తను కూడా వెళ్ళి కూర్చుంటే వద్దనరు, కానీ వాళ్ళ మధ్యకు వెళ్ళి కూర్చోవాలనిపించలేదు. అందరూ కలిసి కామేశ్వరరావుని సూటిపోటి మాటలు అంటున్నారు. సీతన మొహం మీద అనలేని మాటలను అతనితో అంటున్నారు. అవును, నేనే ఇచ్చాను ఆ సలహా అని కామేశ్వరరావు గట్టిగా అరవటం వినిపించింది. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, మనకెందుకు, క్యారమ్స్ ఆడుకుందాం అంది సరోజ సీతతో. తనకన్నా రెండేళ్లు చిన్నదైన సరోజ తనను చిన్నపిల్లని చూసినట్టు చూడటం ఆమెకు నవ్వు తెప్పించింది. గొప్ప సలహా ఇచ్చావు, పెళ్లి కాకుండా కడుపు తెచ్చుకోమని నువ్వే సలహా ఇచ్చుంటావు అన్నాడు రంగ్ రంగారావు తమ్ముడు మీద విరుచుకుపడుతూ. కామేశ్వరరావు చటక్కున లేచి, ఒకళ్ళని ఒకళ్ళు తిట్టుకోవటానికే మనం ఇక్కడ కూర్చుని ఉంటే త్వరగా ఎవరి దారిన వారు వెళ్ళిపోవటం మంచిది అన్నాడు. అబ్బబ్బా ఊరుకొండర్రా, కూర్చో కాము, బాగా ఆలోచించి సీతగా సలహా ఇచ్చావా అన్నాడు విశ్వేశ్వరరావు. ఆ బాగా ఆలోచించి ఆ సలహా ఇచ్చాను. దాని జీవితం ఇప్పటికే దెబ్బతింది, పూర్తిగా చితికిపోవటం నాకు ఇష్టం లేదు. రాబోయే ప్రతి పెళ్లి కొడుక్కి ఈ విషయం చెప్పేటట్టుంటే ముందు నుంచి మనం దాచటం అనవసరం కదా అంది కమలమ్మ. డ్యాన్స్ చూడటానికి వచ్చినట్టు ఎందుకు ఇంతమంది పెళ్లి కొడుకులు సీతను చూడటానికి రావాలి? యోగ్యుడు, చదువుకున్నవాడు, సీత స్థితి తెలిసి అంగీకరించేవాడు ఎవడో తెలుసుకుని మరీ చెప్పాలి.
యోగ్యుడు, చదువుకున్నవాడు ఇలాంటి సంబంధం ఎందుకు ఒప్పుకుంటాడు? అడిగాడు రంగారావు. రెండో పెళ్లివాడైనా పర్వాలేదు, మొదటి భార్య వల్ల ఇద్దరు పిల్లలున్నవాడైనా పర్వాలేదు, ఎటొచ్చి మొదటి భార్య బ్రతికుండగా రెండో పెళ్లి చేయకూడదు అంతే అన్నాడు కామేశ్వరరావు. సరే గాని అసలు ఇంతకీ ఆ పాడు పని చేసిన వాడెవడో కనుక్కున్నావా? అడిగింది కమలమ్మ. లేదు, నేను అడగలేదు. నువ్వు అడిగితే అది చెప్తుంది. చెప్తుందేమో నాకు తెలియదు, ఎందుకు అడగాలి? అడిగి మనం ఏం చేయగలం? పోనీ అతన్నే పెళ్లి ఒప్పించచ్చేమో. అదంతా అయిపోయిందిగా అప్పుడే. అటువంటి అవకాశం ఏమాత్రం ఉన్నా సీతే మనకు చెప్పేది. దానికి ఆ మాత్రం కామన్ సెన్స్ ఉందని మనం ఒప్పుకోవాలి. మరి ఇంతకీ ఏం తేల్చినట్టు? అడిగాడు రంగారావు విసుగ్గా. ఆలోచిద్దాం అన్నాడు విశ్వేశ్వరరావు. ఇక ఇవాళ నేను ఉమా ఊరికి వెళ్తున్నాం సీత అన్నాడు కామేశ్వరరావు నాలుగు రోజుల తర్వాత. వెళుతున్నావు అంటున్నావు, నన్ను తీసుకెళ్ళవా? అడిగింది సీత. నీకు రావాలనుంటే నిర్ నిరభ్యంతరంగా తీసుకెళ్తాను. అన్నయ్య, నాన్న అందరూ నిన్ను అక్కడ ఇక్కడ ఉండనివ్వమంటున్నారు. పెళ్లి సంబంధం చూస్తారట. నీకు పెళ్లి చేసుకోవాలనుంటే ఇక్కడే ఉండటం మంచిది. పెళ్లి కొడుకును వెతికి తీసుకురావడం నా చేత కాదనుకుంటాను. నా విషయం నిజం చెప్తే ఎవరూ చేసుకోరనేగా వాళ్ళ ఉద్దేశం. అన్నయ్య ఎవరినో చూస్తాట, ఆ షరతు ఒప్పుకున్నారు. పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టం లేకపోతే నాతో వచ్చేయి. సీత రెండు నిమిషాల మౌనంగా ఉండి నవ్వి, ఎవరూ ఒప్పుకోరని నేను అనుకుంటున్నాను, కనుక ఇక్కడ రెండు మూడు నెలలుంటే వాళ్ళకు విసిగెత్తుతుంది అంది. అవును, కానీ ఒక విషయం మర్చిపోకు. మేము నీ విషయం చెప్పామని వాళ్ళంటే ఒప్పుకోక పెళ్లి కొడుకుతో నువ్వే మాట్లాడు. తల ఊపింది సీత. ఉత్తరాలు రాస్తూ ఉండు, నీకెప్పుడు రావాలనుంటే అప్పుడు వచ్చేయి, నిర్మలను తీసుకెళ్తాను. నీకు పెళ్ళయ్యాక నీ దగ్గరికి తీసుకెళ్ళే వీలుంటే తీసుకెళ్దు గాని. కృతజ్ఞత ప్రకటిస్తూ నీళ్లతో నిండిన కళ్లతో చూసి తల ఆడించింది సీత. కామేశ్వరరావు భార్యని పాపాయిని తీసుకుని వెళ్ళిపోయాడు. ఒక నెల రూపన ఇద్దరు పెళ్లి కొడుకులు వచ్చారు సీతను చూడటానికి. సీత విషయం చెప్పే వరకు రాకముందే కట్నాల గురించి అభిప్రాయ భేదాలు వచ్చాయి. వచ్చిన దారినే వెళ్ళిపోయారు. నాన్నగారు, నేను చిన్నన్నయ్య దగ్గరికి వెళ్తాను అంది ఒకరోజు సీత. ఎందుకు? అక్కడ చదువుకుంటాను. ఇప్పుడు చదవటం ఏమిటి? పెద్దవాడు నీకోసం సంబంధాలు వెతుకుతుంటే. వెతకటం వరకు బాగానే ఉంది, కానీ జరగదు. అంత నీరసించకు, చూద్దాం అన్నాడు విశ్వేశ్వరరావు. ఇంకొక రెండు నెలలు గడిచాయి. సరోజ కాలేజీకి వెళ్ళినప్పటి నుంచి తిరిగి ఇంటికి వచ్చేంతవరకు ఒంటరిగా తన గదిలో ఉండేది సీత. సరోజ లైబ్రరీ నుంచి తెచ్చిన పుస్తకాలు చదువుకుంటూ కాలం గడిపేది. పొరపాటుగానైనా పక్కింటి వైపు చూసేది కాదు. తన పాప ఫోటో పెట్టెలో దాచేసింది, జ్ఞాపకం తెచ్చుకునేది కాదు. ఒకరోజు సాయంకాలం విశ్వేశ్వరరావు, రంగారావు సీత గదిలోకి వచ్చారు. మీ అన్నయ్య నీకో సంబంధం తెచ్చాడే అన్నాడా ముసలాయన.
ఇంటర్మీడియట్ చదువుతూ మానేశాడు. నాలుగేళ్ల క్రితం ఈ ఊళ్ళోనే ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. ఇప్పుడు నాకు కొద్దిగా పరిచయం అయ్యింది చెప్పాడు రంగారావు. ఏం ఉద్యోగం చేసేవారు అడిగింది ఆమె. చంద్రికా థియేటర్లో అసిస్టెంట్ మేనేజర్గా ఉండేవాడు. ముప్పై నాలుగేళ్ల మనిషి, ఎర్రగా ఉంటాడు, బాగుంటాడు. ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నారు ఆయన? లేదు, ఉద్యోగం కోసం వెతుకుతున్నాడు. ఎక్కడైనా ఉద్యోగం ఇప్పించచ్చలే, ఆ విషయం భయపడాల్సిన అవసరం లేదు. నా విషయం చెప్పనా? చెప్పారా? చెప్పాను, ఒప్పుకున్నారు. సీత ఆశ్చర్యంతో అతన్ని చూస్తూ నిజమేనా అడిగింది. ఒప్పుకున్నాడు. అతనికి ఓ మచ్చ ఉంది, అందుకే ఒప్పుకున్నాడు. అదేగాక నాలుగు వేల కట్నం కాసిపడ్డాడు. ఉద్యోగం ఇప్పించాలని షరతు కూడా పెట్టాడు. ఏమిటా మచ్చ? రంగారావు కాస్త ఇబ్బంది మొహం పెట్టి, ఇలాంటి మచ్చ ఏదో ఉన్న మనిషే నీ విషయం తెలిసాక ఒప్పుకునేది, ఏ మచ్చ లేనివాడు ఎందుకు ఒప్పుకుంటాడు అన్నాడు. ముందు ఆ మచ్చ ఏమిటో చెప్పన్నయ్యా. ఈ ఊళ్ళో ఉంటున్నప్పుడు పక్కింట్లో ఉన్న పెళ్ళైన ఆడదాన్ని లేవదీసుకెళ్ళిపోయాడు. రెండు మూడేళ్ల పాటు ఆవిడతో మద్రాసులో కాపురం వెలగబెట్టాడు. ఆవిడ అతన్ని వదిలి మరెవరితోనో వెళ్ళిపోయిందట. అది మచ్చ. అతని కుటుంబం మంచిది, వాళ్ళది ఏలూరు. తండ్రి రిటైర్డ్ స్కూల్ ఇన్స్పెక్టర్. తండ్రి తల్లి ప్రమేయం ఏమీ లేదట అన్నాడు రంగారావు. పెళ్ళి తిరుపతిలో చేయొచ్చు, తర్వాత నువ్వు అతను ఇంకేదైనా ఊళ్ళో కాపురం పెట్టచ్చు అన్నాడు విశ్వేశ్వరరావు. కాము అన్నయ్యకి రాసి కనుక్కోవాలి అంది సీత. రంగారావు విసుగ్గా చూస్తూ, ఇక్కడ ఉన్నవాళ్ళం మేమంతా నీకు క్షేమం కోరేవాళ్ళం కాదు అడిగాడు. సీత అతని ప్రశ్నకు జవాబు చెప్పకుండా నాలుగు వేలు కట్నం ఎందుకు అడిగింది. విశ్వేశ్వరరావు భుజాలు చరిచి, ఇవ్వాలమ్మా, తప్పదు, నీ పెళ్లి కోసం దాచిపెట్టాను, ఇబ్బంది ఏం లేదు, ఆ విషయం నువ్వు ఆలోచించుకు, నీకు నచ్చితే వెంటనే ఏర్పాటు చేస్తాం. కాము అన్నయ్య నుంచి జవాబు రాగానే చెప్తాను. ఆవేళ రాత్రే కామేశ్వరరావుకు వివరంగా ఉత్తరం రాసింది సీత. నీ జవాబు చూసుకున్నాక కానీ నాన్నగారికి ఏం చెప్పను, త్వరగా జవాబు రాయని ముగించింది ఉత్తరం. తిరుగు టపాలో కామేశ్వరరావు దగ్గర నుంచి జవాబు వచ్చింది. సీతకి ఇటువంటి విషయాల్లో ఒకరు సలహా ఇవ్వకూడదు. అతని గత జీవితంలో జరిగిన పొరపాటు నిన్ను వేధిస్తుందా? నువ్వు అతనితో సుఖంగా ఉండగలవా? ఈ విషయాలు నువ్వే ఆలోచించుకుని తెలుసుకోవాలి. మనిషిని చూసి మాట్లాడు, అతని అభిప్రాయాలు తెలుసుకో, తర్వాత నిర్ణయం తీసుకో. నాన్నగారు అన్నయ్య చెప్పినట్టు ఏదైనా లోపం ఉంటే కానీ నీ లోపాన్ని అంగీకరించి నిన్ను పెళ్లి చేసుకోవటానికి సామాన్యంగా ఎవరూ ఒప్పుకోరు. ఇక కట్నం విషయం ఇవ్వటం పుచ్చుకోవటం రివాజ్ అయిపోయింది.
నీకు నేను ఇచ్చే సలహా ఒకటే, నీకు ఇష్టం లేకపోతే పెళ్లి చేసుకోకు. ఎవరి బలవంతం అయినా సరే అంగీకరించకు. జీవితాంతం పెళ్ళి ఒక బంధనం. అది తీయగా హాయిగా ఉంటే సరే, లేదా జీవితాన్ని ఒక ముళ్ళ కంచెలో పడేసి కట్టేసినట్టుంటుంది. ఉమా పాప కులాసాగా ఉన్నారు. ఒకటే అల్లరి. ఈ మధ్య తీసిన ఫోటో పంపిస్తున్నాను. రాము. సీత ఆ ఉత్తరం చాలాసార్లు చదువుకుంది. తనకు ఏదో సలహా ఇస్తారని ఆశించింది కానీ ఆ ఉత్తరంలో సలహా ఏమీ కనిపించలేదు. బాధ్యత అంతా తనకే వదిలిపెట్టారు. కాము ఉత్తరం రాసినట్టున్నాడు అడిగింది కమలమ్మ. అవును. ఎలా ఉన్నారట వాళ్ళు? కులాసాగానే ఉన్నారట. నాన్నగారితో చెప్పు, నాకు ఇష్టమై నాకు ఇష్టమేనని. చేసుకోమని కాము రాశాడా? లే, తల ఊపింది సీత. మర్నాడు సాయంకాలం పెళ్లి కొడుకును వెంటబెట్టుకుని వచ్చాడు రంగారావు. హాల్లోకి రా, చీర మార్చుకో, మొహం జిడ్డుగారుతుంది చూసుకో అని చెప్పి తల్లి వెళ్ళిపోయింది. సీత ముస్తాబు చేసుకున్నంతసేపు సరోజ గదిలోనే ఉంది. నేను చూశాను. ఎప్పుడు? ఇప్పుడే నీకు దువ్వెన తెచ్చిపెట్టడానికి వెళ్ళినప్పుడు. బాగున్నాడు నవ్వింది సీత. హాల్లోకి సీతతో కూడా సరోజ వెళ్ళింది. సీత నా రెండో కూతురు, పెళ్ళి కావలసిన పెళ్లి కావలసిన పిల్ల అన్నాడు విశ్వేశ్వరరావు సూర్యప్రకాశ్రావును చూసి. సీత అతనికి కొంచెం దూరంలో ఎదురుగా కుర్చీలో కూర్చుంది. అతను సీతను ఆపాదమస్తకం పరీక్షగా చూస్తున్నాడు. సీత కూడా నెమ్మదిగా తల ఎత్తి అతన్ని చూసింది. అంత అందగాడు కాదు, అనాకారి కాదు, మంచి రంగు, పుష్టిగా ఉన్నాడు అంతే గమనించింది. ఐదు నిమిషాలైన తర్వాత ఆమెతో మాట్లాడాలి అన్నాడు అతను. మాట్లాడండి దానికే అని రంగారావు లేచాడు. అతనితో పాటు విశ్వేశ్వరరావు, సరోజ కూడా హాల్లోంచి వెళ్ళిపోయారు. సీత, సూర్యప్రకాశరావు మిగిలారు హాల్లో. నా విషయం మీ వాళ్ళు నీకు చెప్పారా అడిగాడు అతను. సీత తల ఊపింది. నా గుండెకు తీవ్రమైన గాయం తగిలింది. నాకు ఆడవాళ్ల మీద గౌరవం, నమ్మకం పోయాయి. మరైతే ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు అడిగింది సీత. నిస్సారంగా ఉన్న నా జీవితానికి కొంతలో కొంత ఉత్సాహం కలుగుతుందేమో అనే ఆశతో. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే నన్ను నీ వైపుకు తిప్పుకొని నాకు ఈ జీవితంలో ఇంట్రెస్ట్ కలగజేసే బాధ్యత నీకుందని తెలిపేందుకు. అలా చేయగలననే నమ్మకం ఉంటేనే పెళ్లి చేసుకుందాం. నా విషయం చెప్పారా? చెప్పారు. ఏదో పొరపాటు చేసేవని, ఒక ఆడపిల్లని, ఆ పిల్ల మీ అన్నయ్య దగ్గర పెరుగుతుందని చెప్పారు. అవునా? తల ఊపింది సీత. అతనెవరో నాకు చెప్పవలసిన అవసరం లేదు. అతని మీద ఇంకా నీకు మనసుంటే, నీ హృదయంలో అతనికి ఇంకా చోటున్నట్టయితే నిన్ను పెళ్లి చేసుకోను.
లేరు అందామె. ఒక షరతు మాత్రం చెప్పాలి. నీ పిల్లను నీ అన్నయ్య దగ్గరే పెరగనివ్వు. ఎప్పుడైనా చూడాలనిపిస్తే నువ్వే వెళ్ళి చూసిరా, మన దగ్గరకొద్దు. సీత తల ఊపింది. నీకిష్టమైతే వెంటనే చేసుకుందాం. మళ్ళీ తల ఊపింది ఆమె. ఇక తిరుపతిలో పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నారు. అందుకు ముఖ్యమైన కారణం బంధువులు, స్నేహితులు పెళ్లికి రావటం ఇష్టం లేకపోవటం. పెళ్లి ఏర్పాట్లన్నీ రంగారావు చేయిస్తున్నాడు. కామేశ్వరరావుని భార్యతో సహా పెళ్లి నాటికి తిరుపతికి రమ్మని రాశారు. తిరుపతికి రేపు బయలుదేరాలనగా రంగారావు తప్ప ఇంట్లో అందరూ ఏదో ఒక వస్తువులు కొనటానికి సాయంకాలం బజార్కి వెళ్ళారు. అప్పుడే చీకటి పడుతోంది. సీత స్నానం చేసి తన గదిలోకి వెళ్తోంది. రంగారావు గదిలోంచి ఏవో కేకలు వినిపించాయి. గబుక్కున అటు వెళ్ళి తలుపుకు అవతల ఆగిపోయింది. మసక మసక వెలుగులో వెలుగులో గది మధ్యన రంగారావు కనిపించాడు. అతని వీపు సీత వైపు ఉండటం వల్ల అతను సీతని చూడలేదు. ఇదిగో ఈ పది రూపాయలు తీసుకో, చీర కొనుక్కో అంటున్నాడు రంగారావు గొంతు తగ్గించి. వదలండి అయ్యగారు, నేను అటువంటి దాన్ని కాదు అంటోంది పదిహేనేళ్ల దాసీ పిల్ల కనకం. ఏమవుతుంది, భయపడతావెందుకు, ఇంట్లో ఎవరూ లేరు అంటూ కనకాన్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఏయ్ వదులుతావా వదలవా అరిచింది కనకం. నీకింకా డబ్బిస్తానే, నా మాట విను బలవంతం చేస్తున్నాడు రంగారావు. రెండు చేతులతో కనకాన్ని పట్టుకుంటున్నాడు. అందిన చోటల్లా అతన్ని ఒక్క తోపు తోసింది. రంగారావు వెనక్కి పడ్డాడు. గదిలోంచి ఏడుస్తూ పరిగెత్తింది కనకం. కనకం కన్నా ముందు సీత వసారాలోకి వెళ్ళి, కనకం ఆగు, ఏమిటి ఎక్కడికి ఇలా పరిగెడుతున్నావు అడిగింది. కనకం సీతను చూసి చటుక్కున ఆగి, చిన్నయ్య గారు నన్ను అని చెప్పలేక ఏడుస్తూ పరిగెత్తింది. కనకం జాకెట్ అక్కడక్కడ చిరిగుంది. సీత పిలుస్తున్నా వినిపించుకోకుండా పరిగెత్తుతూ వెళ్ళిపోయింది. ఆ సంఘటన సీత చూసిందని రంగారావుకు తెలియదు. తెలిస్తే సిగ్గుపడేవాడు. అటువంటి పనిచేసినందుకు సీతకు అన్న మీద అసహ్యం కానీ కోపం కానీ రాలేదు. ఒక రకమైన తృప్తి, కొద్దిగా సంతోషం కలిగాయి. తనకే కాదు, తనింట్లో ఉన్న తన అన్నకు కూడా ఉంది అటువంటి బలహీనత. చాలా నీతిపరుల్లా పైకి కనిపిస్తాడంతే. ఇద్దరు పిల్లలు, అనుకూలవతి అయిన భార్య ఉన్న వయసులో ఉన్న పిల్ల ఒంటరిగా కనపడితే నిగ్రహం పోగొట్టుకునే మనిషి. మంచం మీద పడుకొని ఆలోచిస్తోంది సీత. ఈ విషయం తన వదినకి తెలిస్తే ఏం చేస్తుంది? ఏడుస్తుందా? పుట్టింటికి వెళ్ళిపోతుందా? తనలో తాను నవ్వుకుంది. ఇంతలో బయట అరుపులు వినిపించాయి. హాల్లోకి వెళ్ళింది సీత. వసారాకి అవతల ఎవరో పది మంది గుంపుగా నిల్చున్నారు. ఆడవాళ్ళు, మగాళ్ళు. ఏడు ఏడుపు వినిపిస్తోంది. మరి ఆ ఏడుపు ఎవరు ఏడుస్తున్నారు, ఏమిటి, వాళ్ళు ఏడవటానికి గల కారణాలు ఏమిటో మనం తరువాయి భాగంలో విందాం. Thank you.